ఇదిగోండి ఫ్రెండ్స్, మా బావ అయితే పొలం నుంచి అయితే జీడి జీడి పచ్చి జీడెక్కలు అయితే తెచ్చాడండి. చూడండి, అదిగోండి కోతున్నాడు. జీడెక్కలను మామిడికాయలు అయితే తెచ్చాడండి. మామిడికాయలు చూపించు బావా. పండుకాయలేనయ్యి బాగున్నాయి. ఎక్కువగా మాకు పల్లెటూరులోనైతే వేసవకాలం అయితే జీడి మామిడి చెట్లు, మామిడికాయలు ఎక్కువ అయితే ఉంటాయండి. అదిగోండి చూడండి ఎలా కోతున్నాడో. చేతులకైతే నూనె రాసుకుని, కత్తికి చేతులకి నూనె రాసుకుని అయితే కోతున్నాడండి. ఈ జీడిపప్పు ములక్కాయల్లోని ములక్కాయ జీడిపప్పు కోడిగుడ్లు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. చికెన్లో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చికెను మటన్లోనైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి కోసేసాడు, నీటిలో అయితే వేసుకుంటున్నాడండి. నీటిలో ఎందుకు వేస్తారు బావా?
తక్కువ
ఇలా తీసుకుని నీటిలో వేస్తే
ఈ పొర్ర ఇది కూడా.
పైన ఉన్నది నాని ఊడాల, నానిపోయి ఊడిపోద్ది అది. ఎప్పుడు తర్వాత తీసి తీసుకుని అప్పుడు వండుకోవాలి. ఇదిగోండి ఈరోజైతే సండే స్పెషల్ ఏంటంటే ములక్కాయ జీడిపప్పు అండి. ఇదిగోండి ములక్కాయలు, జీడిపప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇదిగోండి నేనైతే మిక్సీ ఉల్లిపాయలు అయితే మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడైతే వండుతానండి చూడండి. అటు ఇటు బాగా చూపించు.
ముందైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే నూనెలో అయితే వేయించుకోవాలండి.
జీడిపప్పు.
జీడిపప్పు ఇంకో దాంట్లో ముందు వేపేసుకుంటే విరిగిపోద్ది, మెత్తగా ఉడికిపోద్ది. తర్వాత ఇంకో వేరే దాంట్లో వేసుకొని పెట్టుకుంటాం. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలను అయితే పచ్చివాసన పోయేదాకా అయితే వేగనివ్వాలండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను.
టమాటాలు కూడా పట్టేసాను.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుని కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ములక్కాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందాక కొంచెం ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను ఉప్పు.
కొంచెం పసుపు, కారం, అయితే కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, వేరే ప్యాన్లోనైతే నేను జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను.
ఇదిగోండి జీడిపప్పు అయితే వేగిపోయింది. నేనైతే ఇప్పుడు కూరలోనైతే వేస్తానండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటాను. మరి కూర అయితే ఎలాగుందో చూసేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కాసేపు అయితే ఉడకాలండి. కూర ఎలాగుందో చూసేద్దామండి ఒకసారి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ములక్కాయ కూడా ఉడికిపోయింది బాగా. నూనె అంతా పైకి అయితే తేలిపోయింది. చూడండి చక్కగా బాగుంది. ఇప్పుడైతే జీడిపప్పు ములక్కాయ టమాటా కర్రీ అయితే ఎలాగుందో టేస్ట్ అయితే చూసి మా బావ అయితే చెప్తాడు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు ములక్కాయ టమాటా ఎలాగుంది బావా?
సూపర్గా ఉంది.
ఉప్పు కారం అయి సరిపోయినాయా? ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.